Hi hi good morning అండి. Welcome back to my live chat. So అందరికీ very very good morning friends. So అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? టిఫిన్ చేస్తారా ఫ్రెండ్స్? సో ప్లీజ్ కొత్తగా మా ఛానల్ని చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోవద్దండి ఫ్రెండ్స్. Please subscribe.
అమ్మా, మమ్మీ, ఏం చేస్తున్నావా? అమ్మా, మమ్మీ, ఏం చేస్తున్నావా?
చెప్పినానా? Hi hi Tulasi, like three, thank you Tulasi. ఎలా ఉన్నావు? హాయ్ గుడ్ మార్నింగ్ అక్క. Good morning Tulasi. Tiffin తిన్నావా తులసి? హాయ్ అక్క. హాయ్ తులసి. అబ్బా ఇద్దరు తులసులు ఒకేసారి వచ్చారే. ఎలా ఉన్నారు? టిఫిన్స్ తిన్నారా? Good morning Tulasi. ఏం చేస్తున్నారు తులసి? పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారా? తిన్నావక్క? తిన్నాను. మీరు తిన్నారా? నేను తినాలి. అవునా? నైన్ థర్టీగా వస్తుందిగా, ఇంకా లేదు.
అమ్మ.
సో ప్లీజ్ హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. అలాగే స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేశారంటే లైక్ వస్తుంది. పక్కనే ఉన్న హార్ట్ సింబల్ అయితే టచ్ చేయండి ఫ్రెండ్స్. సో మన లైవ్ ఇంకొంతమందికి రిఫర్ అవుతుంది. కాలేజ్కి వెళ్ళేటప్పుడు తింటాక, అవునా? ఓకే. సో ఇలాగా పక్కనే ఉన్న హార్ట్ సింబల్స్ అయితే టచ్ చేశారంటే మన ఛానల్ అలాగే మన లైవ్ ఇంకొంచెం గ్రోత్ అవుతుంది, వేరే వాళ్ళు చూసేందుకు ఛాన్స్ ఉంటుంది. సో హార్ట్ సింబల్స్ అయితే ప్లీజ్ సబ్ టప్ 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 కొట్టేసేయండి. Hi sister, good morning. Sushanti sister, మాకు బ్రేక్ ఉండదు కాలేజ్ జీలో. అవునా? Okay okay. Like done sister, thank you sister. Hi Tulasi sister అంటున్నారు. Sushanti sister, sister Sushanti sister తిన్నారా? టీ తాగారా sister? Thank you so much sister లైవ్కి వచ్చినందుకు. హాయ్, మార్నింగ్ టిఫిన్ చేశారా మాధవి సిస్టర్? తిన్నాను సిస్టర్, మీరు తిన్నారా? హాయ్ సిస్టర్, తిన్నారా అండి అంటున్నారు తులసి. గుడ్ మార్నింగ్, టిఫిన్ చేశారా తులసి సిస్టర్ అంటున్నారు. సో ప్లీజ్ హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, చాలా వరకు హైడ్లోనే హైడ్లోనే వెళ్ళిపోతూ ఉన్నారు. సింబల్స్ ఇచ్చేది నేనే సిస్టర్. అవునా? Thank you sister. మీరు thank you so much. So please హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్. అక్క టుడే స్పెషల్ ఏంటి? మ్యాగీ. మ్యాగీ చేసా, పిల్లలు అడుగుతూ ఉంటే అంతే, మ్యాగీ స్పెషల్.
సో మా బాబు రోజు అడుగుతుండేవాడు మ్యాగీ కావాలని. సో ఈరోజు చేసి పెట్టా. ఎక్కువగా పెట్టకూడదు కానీ ఎప్పుడో ఒకసారి కదా అని పెట్టా. లైవ్ నోటిఫికేషన్ నాకు రాలేదు అక్క. అవునా? బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోరా. బ్యాడ్ కామెంట్స్ బాగా వచ్చాయి సిస్టర్, నేను చాలా బాధపడ్డాను. ఎప్పుడు? మీ లైవ్లోనా సుశాంతి సిస్టర్? మీ లైవ్లోనా? ఎప్పుడు పెట్టారు? ఉంటారు సిస్టర్, పనికి మాలిన ఎదవలు ఉంటారు. వాళ్ళకి ఏ పని చేయడం చేతకాక ఇలాగొచ్చి వేరొకరిని డిస్టర్బ్ చేస్తూ ఉంటారు. నేను మీ వీడియో చూశాను అప్పుడే నేను చూసిన మీ వీడియో చూశాను అప్పుడే నేను చూశాను. అర్థం కాలేదు తులసి. సుశాంతి సిస్టర్ ఉన్నారా మీ లైవ్లో? వాళ్ళని హైడ్ చేసేసేయండి సిస్టర్, లేదా టైం అవుట్ చేసేయండి. నన్ను బాధ పెట్టిన వాడు నాశనం అయిపోతాడు ఖచ్చితంగా. నా లైవ్లో వచ్చారు. మీ లైవ్లో చూశాను. ఖచ్చితంగా సిస్టర్, ఆడవాళ్ళని ఇప్పుడు నువ్వు మంచిగా సపోర్ట్ చెయ్యి కాదంటారు, కానీ చెత్త చెత్త కామెంట్లు పెట్టే వాళ్ళకైతే ఖచ్చితంగా నాశనం అయిపోతారు. ఎస్ సిస్టర్, ఉంటారు పనికి మాలిన ఎదవలు ఉంటారు చాలా వరకు. సారీ, నా లైవ్లో సూర్యకాంతం ఐడి వచ్చింది. అవునా? మొన్న అడిగారు కదా సూర్యకాంతం ఐడి తెలుసా అని. తెలియదు సిస్టర్, ఫేక్ ఐడీలు వేసుకొని వస్తున్నారు ఫేక్ గార్లు.
మమ్మీ
తిను, వద్దు పండు, నువ్వు తిను,
తిను మమ్మీ. తిను.
నాకొద్దు నువ్వు.
తిను.
సరే. పిల్లలు వెళ్ళలేదా స్కూల్కి? వెళ్ళారు వెళ్ళారు. చిన్న పాపకి వాళ్ళ మిస్ ఉండట్లేదంట, సో పాపని పంపించొద్దనింది. వాళ్ళిద్దరు వెళ్ళారు, పాప బాబు ఇద్దరు వెళ్ళారు. చిన్న మాత్రం వెళ్ళ.
నోటిఫికేషన్ రాలేదా ఎవరికి? ఇంకా ఏంటి చెప్పాలి తులసి, కామెంట్ కామెంట్ చేసేయండి. నోటిఫికేషన్ వచ్చిందా? రాలేదక్క. అవునా, అందుకే ఎవరు రాలేదు నోటిఫికేషన్ వెళ్ళకపోవడం వల్ల. నేను సత్య లవర్ అని పెట్టారు. అవునా, అంటే సత్య మనకు సపోర్ట్ చేస్తున్నారు కదక్క, సో దానివల్ల తనను తన పేరు చెడగొట్టాలని చూస్తున్నారు తనని రియల్గానే. నా లైవ్లో కూడా అలాగే జరిగింది. సత్య ఐడి వేసుకొని వచ్చాడు, చాలా వల్గర్గా పెట్టాడు కామెంట్స్. కానీ మనకు తెలుస్తుంది కదా మన ఫ్రెండ్ ఎలా మాట్లాడతారు, పక్కనోడు ఎలా మాట్లాడతాడు అని తెలుస్తుంది. తర్వాత అనమాట, నీకు అంత ధైర్యం ఉంటే నీ మెయిన్ ఐడితో రారా అని.
ఒకటి
సో వాడు ఐడితో వచ్చాడు.
అప్చి అప్చి అచ్చి
సత్య గుడ్ సిస్టర్. అదే ఎత్తుకోబో ఎత్తుకోబో కూర్చోకు చెప్తా. చాలా మంచివాడు సిస్టర్. సత్య పేరు ఎందుకు వాడారో నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే సత్య మనందరికీ సపోర్ట్ చేస్తాడుగా, అందరికీ సపోర్ట్ చేస్తాడు. బ్యాడ్ కామెంట్స్ చేసే వాళ్ళని కొంచెం తీసేస్తూ ఉంటారుగా, అందువల్ల పనికి మాలిన ఎదవలు ఏం చే ఏం చేయాలో చేతకాక ఇలాంటి పనులు చేస్తుంటారు. హాయ్ గీతిక, ఎలా ఉన్నావు? హాయ్ అక్క, ఎలా ఉన్నావు అక్క? శాంతి అక్క, టిఫిన్ తిన్నావా?
శాంతి అక్క, మీకు నోటిఫికేషన్ వచ్చిందా? లైక్ చేశాను ఫైవ్, thank you అక్క. నోటిఫికేషన్ వచ్చిందా? స్క్రోల్ చేస్తూ వచ్చిందా? అందుకే సత్య బ్యాట్ చేయాలని అలా పెట్టారు కలాక. అవును అవును, నన్ను తిట్టిన వాడు యాక్సిడెంట్ అయ్యి చచ్చిపోతాడు ఖచ్చితంగా. ఆడవాళ్ళని తప్పుగా మాట్లాడిన వాడు ఎవడు బాగుపడినట్లు చరిత్రలో లేదు, అది మాత్రం వాస్తవం. హా హా హా, వచ్చింది వచ్చింది. అవునా? టిఫిన్ తిన్నారా అక్క? శాంతి అక్క కనిపించకూడదు. పండు పండు
నాకు ఒకటి ఒకటి డాడీ గారు నేను పక్కన.
తిన్నా. ఏం తిన్నారు? ఏంటి special?
మరి బాబాయ్యా మరి వాళ్ళ శనివార.
Hi hi Harika, Harika good morning. ఒక్క నిమిషం హారిక, నీ ఛానల్ పిన్ చేస్తా. సో ఎవరికి బ్లూ ఉంది? శాంతి అక్క, మీకు బ్లూ ఉంది కదా ఇంకో ఛానల్కి. సో ఇక్కడ పిన్ చేసిన పిన్ ఐడిని సబ్ చేయండి అక్క. తను మా చెల్లెలు హారిక, మా పిన్ని కూతురు. సో ప్లీజ్ తనను కూడా సబ్స్క్రైబ్ చెప్పండి అక్క. తులసి నీకు కూడా బ్లూ ఇచ్చాను రా. సో ఇక్కడ పిన్ చేశాను కదా, పిన్ ఐడిని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయరా, సపోర్ట్ చేయండి తనను కూడా. తను మా చెల్లెలు, వీడియోస్ చాలా బాగుంటాయి, కొంచెం అలా సబ్స్క్రైబ్ చేయవా. హారిక టిఫిన్ తిన్నారా? పిల్లలు వెళ్ళారా స్కూల్కి?
పండు నేను వచ్చా అంటే నిన్ను కొరికేస్తా. నీ ఏంటక్క సతా ఇచ్చేస్తుంది నన్ను. హాయ్ హాయ్ ప్రేమమ్మ, గుడ్ మార్నింగ్ ప్రేమమ్మ.
అమ్మ మమ్మీ
ప్రేమమ్మ ఎలా ఉన్నారు? Thank you so much.
mummy
పిల్లలు వెళ్ళారా సిస్టర్?
పచ్చి.
ఉంది, ఇదో నీ మనవరాలు సతాయిస్తూ ఉంది. నువ్వు టిఫిన్ చేసావా? చేశానమ్మా. నువ్వు తిన్నావా ప్రేమమ్మ? లవ్ మీద మీ ఒపీనియన్ ఏంటక్క? నేను టెన్ నుంచి టెన్ థర్టీ వరకు లైవ్ పెడతాను, ఇప్పుడు కుదిరితే రండి. వస్తాను వస్తాను ప్రేమమ్మ, తప్పకుండా వస్తా. నేను ఒక వన్ అవరే పెడతాను, తర్వాత లైవ్ అయిపోగానే మీరు లైవ్ పెట్టండి, నేను వస్తా తప్పకుండా ప్రేమమ్మ. లవ్ మీద ఒపీనియన్ అంటే లైఫ్ లాంగ్ కలిసి ఉండేట్టుగా ఉంటేనే లవ్ మ్యారేజ్ చేసుకోవాలిరా. లవ్ మ్యారేజ్ చేసుకొని సగంలో విడిపోయేట్టుగా ఉంటే చేసుకోకూడదు. మనం లవ్ చేసామంటే వాళ్ళతో జీవితాంతం మన ప్రాణం పోయేంత వరకు వాళ్ళతో ఉండేట్టుగా ఉంటేనే లవ్ మ్యారేజ్ చేసుకోవాలి. అయ్యో లవ్ చేస్తాం, పెళ్లి చేస్తాం, వన్ ఇయర్ ఉన్నాం, డివోర్స్ తీసుకున్నాం, అలాంటి అలాంటప్పుడు చేసుకోకూడదు. లైఫ్ లాంగ్ కష్టం వచ్చినా సుఖమున్నా ఎన్ని బాధలున్నా కానీ తనతో ఉండేట్టుగా ఉంటేనే లవ్ మ్యారేజ్ చేసుకోవాలి. సత్య ఎక్కడికి వెళ్ళాడు? సత్య రాలేదమ్మా లైవ్కి. మాది లవ్ మ్యారేజే, మాలాగా ఉండాలి. నేను కూడా, మాది కూడా లవ్ మ్యారేజే. సో ఎన్ని కష్టాలు వచ్చినా కానీ తన చో తన చెయ్యి మనం వదలకూడదు, మన చెయ్యి వాళ్ళు వదలకూడదు. ఇంకెవరైనా లైవ్లో ఉన్నారేమో వా చూసి వాళ్ళకి కూడా కామెంట్ పెట్టి వస్తా. ఓకే అమ్మా. My channel name Geethika, నేను వెళ్ళి వస్తానమ్మా. ఓకే ఓకే అమ్మా, తప్పకుండా వస్తానమ్మా. Thank you లైవ్కి వచ్చినందుకు. హారిక ఇదే కదా, నేను పిన్ చేశానులే. తులసి ఒకసారి నేను ఇక్కడ పిన్ చేశాను. మీది వేరు మాది వేరు. లేదు లేదు సిస్టర్, సేమ్ మాది కూడా. సిస్టర్ సబ్స్క్రైబ్ చేశాను. ఓకే కామెంట్ చేయి తులసి. శాంతి అక్క ఇక్కడ పిన్ చేశాను కదా, తను మా చెల్లెలు, తనను కూడా సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, సరేనా? సూపర్గా ఉంటాయి వాళ్ళ హస్బెండ్ వైఫ్ వీడియోస్ పిల్లలతో, చాలా బాగుంటాయి. ఒకసారి చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. సో తనను కూడా మనం సపోర్ట్ చేస్తాం. ఎలా అక్క మీ పైనే ఉంది చూడు ఆ ఛానల్, ఛానల్ని టచ్ చేయండి. Thanks అని పెట్టుంది చూడు ఆ ఛానల్, దానిపైన టచ్ చేశారంటే మీరు ఛానల్లోకి వెళ్తారు. అవును, సబ్స్క్రైబ్ చేసేయండి అక్క. అంటే మా వారు యాదవాస్తు, మేము రాయల్స్ అనమాట.
మాది love marriage. So life long కలిసి ఉండేట్టుగా అంటేనే లవ్ చేయండి, లవ్ మ్యారేజ్ చేసుకోండి. ఓకే అక్క. అదే తులసి, లైఫ్లో తన చేయి మనం వదలము, తను మన చేయి వదలడు అనుకున్నప్పుడే లవ్ చేయాలి, పెళ్ళి కూడా చేసుకోవాలి. ఇది నా ఒపీనియన్ మా అడిగారు కాబట్టి. మీకు ఇలా షాప్ చేశాను, అర్థం కాలేదు తులసి.
అమ్మ బొమ్మ ఆడుకుంటా. అమ్మ మా ఇంటి పక్కన బొమ్మలు ఆడుకుంటా.
ఏం ఆడుకో
నేనే ఆడుకుంటా.
తులసి, నీ కామెంట్ నాకు అర్థం కాలేదురా, కొంచెం క్లారిటీగా పెట్టువా. హారిక, పిల్లలే వెళ్ళారా స్కూల్కి? Don't be hide, please comment చేయండి.
అమ్మా అమ్మా
నాన్న అవన్నీ తీయద్దు, మనం ఆడికి పోయేసొద్దాం కాసేపు. వెళ్ళారక్క? అవునా?
మమ్మీ
తీయద్దు, మనం వాడికి పోయేసి అంగి దగ్గరకు పోయేసొద్దాం, ఇంట్లో పెట్టేసి వచ్చి అంగిటికాడికి పోయేసొద్దాం, కోడిగుడ్డు తీసుకొద్దాం.
బెట్ట
ఇంకేంటి హారిక, తిన్నావా టిఫిన్? ఇప్పుడు కాదు, కాసేపు కూర్చోమని పోదాం.
బొమ్మలతో ఆడుకుంటా ఉంటా.
టిఫిన్ తిన్నావా?
అమ్మ బొమ్మలతో ఆడుకుంటా ఉంటా.
గౌతమ్ మామ వచ్చేస్తాడు, ఆడు ఉన్నాడంట గుడికాడ, ఆడు పెట్టేసి ఇంట్లో పెట్టేసి చెప్పులు వేసుకొని కూర్చో, వస్తున్నా. అక్క సపోర్ట్ చేశాను, thank you Tulasi.
Mummy బాగా చెట్టుకున్నా మమ్మీ, అది పట్టుకున్నా. నేను ఇంకా వచ్చింది.
సో ప్లీజ్ హైడ్లో అయితే ఉండకండి ఫ్రెండ్స్. తులసి పక్కనే ఉన్న హార్ట్ సింబల్ టచ్ అయ్యింది అక్క మీరు కదా, మీరు సిస్టర్కి చేశాను. ఓ okay okay, thank you Tulasi, thank you so much. So తన వీడియోస్ కూడా చూడండి, చాలా బాగుంటాయి తులసి. సో కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇక్కడ పిన్ చేసిన పిన్ ఐడిని కూడా సబ్ చేయండి ఫ్రెండ్స్.
పక్కనే ఉన్న హార్ట్ సింబల్స్ టచ్ చేయండి ఫ్రెండ్స్, లైవ్ రెఫర్ అవుతుంది.
అమ్మ ఇట్లా చేసుకో mummy.
Longest with him
mummy మా
okay బయట పెట్టు. Thank you అక్క.
లా మమ్మీ పదాము.
నేను వస్తాను పదా అన్న. ఆడ కూర్చో,
చెప్పులే నా చెప్పులేసి
వేరే వేసుకో, పింక్ వేసుకోపో.
ఇంకా అవి లేవు. అవి నాకు కై పెట్టాను తెచ్చుకుంటా.
thank you so much అక్క. అక్క టిఫిన్ తిన్నారా శాంతి అక్క?
ఇదో చేసుకో.
మా ఇక్కడ పెట్టకూడదు, ఎత్తు బయట పెట్టి.
బయట పెట్టేసి నాకు వేసుకుంటా. అని మనం పదాము. నేను ఎన్ని సార్లు చెప్పినా నీకు? మూడు సార్లు చెప్తున్నా మమ్మీ మమ్మీ అప్పుడు తీసేయ్ మమ్మీ అని.
త్రీ మెంబర్స్ ఉన్నారండి. Don't be hide please comment. చాలా వరకు హైడ్లో ఉంటున్నారు ఫ్రెండ్స్, హైడ్లో ఉండకండి. మీది లవ్ మ్యారేజ్ అక్క? అవును అవును Tulasi. Is eight years love.
అమ్మా పెట్టాను.
నేను రెడ్డి, మా వారు ముస్లిం, మాది రియల్ లవ్.
లా లా మమ్మీ పదామా.
అవునక్క.
అమ్మ లా పోదాము.
కాసేపు ఉండు,
ఎంత సేపు మమ్మీ?
పద వస్తున్నా పద.
లోపల
తిన్నాను తిన్నాను రా హారిక.
హారిక కదా, హారిక మమ్మీ, హారిక గారి పిన్ని. అమ్మ హారిక అంటుందా? పిన్ని హారిక గారి పిన్ని, నాకు పిన్ని హారిక.
ఓకే అక్క. పిల్లలు ఎలా ఉన్నారు? బాగున్నారు హారిక. ఇదో చిన్నది ఉంది ఇంటి దగ్గరే, స్కూల్ లేదు, సతాయిస్తూ ఉంది.
అమ్మ అంగిలి గులంబులు కూలు గురి తీసుకుందాం. లా మమ్మీ మో మా లా
కొట్టేస్తాను ఇంకా, వస్తాను అని చెప్పిన పోయి కూర్చో పోయి కాసేపు.
నువ్వు చెప్పులేవా?
ప్లీజ్ హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్.
అమ్మ నా తుప్పులేది. అమ్మ నా తుప్పులే మమ్మీ. ఓ నా చెప్పులే.
లవ్ లవ్ మ్యారేజ్లో మంచి కిక్ ఉంది ఉంటుంది. అవునవును, ఉంటుంది ఉంటుంది.
మలుగుతాయే మలుగవాని చూస్తా.
తర్వాత వేస్తాను పదా అన్న, ఆడు కూర్చో వేస్తా కాసేపు.
మలుగుతాయే మలుగవాని చూస్తా.
తీయ పక్క జరుగు. దేనికి పండు? మీ పండు బయటకు వెళ్ళాలంట తిరిగేదానికి. వెళ్దాము అని చెప్పినానా? బాయ్ అక్క, కొంచెం వర్క్ ఉంది. ఓకే ఓకే రా, thanks అక్క. Thanks చెప్పద్దు అక్క, మీరు డల్గా ఉన్నారు. డల్గా ఏం లేనే, డల్గా కనిపిస్తుందా? డల్ ఏం లేనురా, కెమెరా ఏదన్నా ఇప్పుడు ఓకేనా? మా బుడ్డది సతాయిస్తుంది ఎందుకు, ఏమైందక్క? డల్ ఏం లేదు, పక్కన ఉందిగా, సతాయిస్తూ ఉంది లైవ్ పెడితే. సతాయించడం వల్ల లైవ్ చేసేటప్పుడు పక్కన ఈ విధంగా ఇరిటేట్ చేస్తూ ఉంటే ఉంటుంది.
పండగ
ఎంజాయ్ పండుగనంట.
అమ్మ చుప్పులు మలుగుతాయో మలుగు అని చూస్తా. అమ్మ చుప్పులు మలుగుతాయి.
పోయి ఆ చైర్ తెచ్చుకోపోయేస్తా,
ఏందా ఏంది మమ్మీ?
కుర్చీ తెచ్చుకోపా, కుర్చీ తెచ్చు.
కొద్దిగా తెచ్చుకుని
మా బుడ్డదంతా ఉంటుందండి బాబోయ్. అదేరా, ఇంకేం లేదు, సతాయిస్తూ ఉంటుంది.
తెచ్చుకున్నా.
ఏ పండు నీకోసం కావాలి,
మమ్మీ మో
నీకేం కావాలి? పండు స్నాక్స్ వేసిందక్క, ఇప్పుడు రౌండ్స్ పోయి రావాలంట. అలాగా ఇంటి దగ్గర ఉందిగా ఖాళీగా,
మమ్మీ మో
సో రౌండ్లు తిరగాలి మేడం గారు. ఇంకోటి దుడుచుకాలు.
నూచి
దూడ్చు.
చూస్తా.
అవి పట్టవు అని చెప్పిన, వేరే చెప్పులు వేసుకో.
చెప్పురా.
ఇవెత్తు, ఇవెత్తు బయటేసి. సరే. అల్లరి బాగుంది అక్క. ఏం చేసాంరా? ఆమె నిద్రపోయినప్పుడు లైవ్ పెట్టాలి. ఈరోజు నిద్రపోలేదు, సతాయిస్తుంది ఎందుకు. సరేలే అయితే అందరికీ బాయ్. నేను మా బుడ్డదాన్ని నిద్రపిచ్చేసి తర్వాత లైవ్ పెడతా.